అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Lawrence Bishnoi ఈ పేరు చాలా పాపులర్ అయ్యింది. మీ అందరికీ ఇతని పేరు, ఇతని గురించిన వివరాలు తెలిసే ఉంటాయి. యూత్కైతే చాలా మందికి, లక్షలాది మందికి ఇతను హీరో అయిపోయాడు. ఎందుకంటే ఇతను ఇతని గ్రూపు బాలీవుడ్ సెలబ్రిటీ salman khan లేపేస్తామని ప్రకటించారు. అటాక్ కూడా చేశారు. salman khan సన్నిహితుడు బాబా సిద్దికి అనేవాడిని పాయింట్ బ్లాంక్ లో కొట్టి లేపేశారు. బాబా సిద్దికి మాజీ మహారాష్ట్ర ఎమ్మెల్యే, ఎన్సీపీ లీడర్, మంత్రిగా కూడా చేశాడు. ఇలా వీరు కొన్ని సంచలనాత్మక హత్యలు చేశారు. అలా బిష్ణోయ్ భారత్లో పాపులర్ అయ్యాడు. ఇప్పుడు ఏంటండి అంటే బిష్ణోయ్ గ్రూప్ ఏకంగా hafeez sayeed తలకే గురిపెట్టింది. hafeez sayeed ఫోటోకి ఇంటూ మార్క్, రెడ్ మార్క్ వేసి మేము ఇతడిని లేపేస్తాం అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్టును పెట్టింది. ఆ పోస్ట్ ఇప్పుడు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. ఈ బిష్ణోయ్ ఎవరు, అతని గ్యాంగ్ ఏమిటి, hafeez sayeed ఎవరు, అతడిని లేపేస్తామని bishnoi gang ఎందుకు ప్రకటించింది అనే వివరాలని చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ముందుగా వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. hafeez sayeed మా దేశంలోని అమాయక పౌరులను హతమారుస్తున్నాడు. ఇక ఇతడిని ఎట్టి పరిస్థితిలోనూ వదిలే ప్రసక్తే లేదు. అతడి తలపై కోట్ల రూపాయల రివార్డు ఉందని మాకు తెలుసు. కానీ అతని తల విలువ మా దృష్టిలో కేవలం లక్ష రూపాయలే. మీ అందరికీ తెలిసిన విషయమే, lawrence bishnoi ప్రస్తుతం జైల్లో ఉన్నాడు అని. రెండు వేల పదిహేను నుండి అతను జైల్లోనే ఉన్నాడు. అతను జైల్లోనే ఉన్నాడు కానీ అతని గ్యాంగుకు చెందిన కొంతమంది షూటర్స్, ఏడు వందల షూటర్స్ ఉన్నారు అంటారు. వీరంతా బయటే ఉన్నారు. లారెన్స్ బిష్నోయ్కి ఒక తమ్ముడున్నాడు. అతని పేరు అన్మోల్ బిష్ణోయ్. అన్న జైల్లో ఉంటే తమ్ముడు బయట ఉండి పెద్ద తలకాయలకు స్కెచ్ వేస్తూ ఉండేవాడు. కానీ ఇతను రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్లో అరెస్ట్ అయి అక్కడి జైల్లో ఉన్నాడు ఇప్పుడు. అయినా కూడా bishnoi gang బయట పవర్ఫుల్గా పనిచేస్తూనే ఉంది. ఈ గ్యాంగ్ ఇప్పుడు మేం టార్గెట్ ఫిక్స్ చేశాం, హఫీజ్ సయీద్ని వదిలేదే లేదు అంటూ ప్రకటించారు. ఒకవేళ హఫీజ్ సయీద్ని గనక bishnoi gang టార్గెట్ చేసి అతడిని లేపేస్తే ఇక బిష్ణోయ్ పేరు మామూలుగా దద్దరిల్లదు. అతడు ఒక నేషనల్ స్టార్ అయిపోతాడు. యూత్లో అయితే అతడికి ఆల్రెడీ విపరీతమైన క్రేజ్ ఉంది. ఎందుకంటే hafeez sayeed అలాంటి ఇలాంటి వాడు కాదు, most wanted terrorist. Lashkar e Taiba అనే టెర్రరిస్టు సంస్థను గురించి మీరంతా వినే ఉంటారు. ప్రతి ఒక్కరూ విని ఉన్న పేరు ఇది. ఎందుకంటే భారత్లో జరిగిన హింసాత్మక దాడులన్నింటికీ ఈ సంస్థ కారణమైంది కాబట్టి. ఇలాంటి లష్కర్ ఏ తోయిబా సంస్థను స్థాపించిందే ఈ hafeez sayeed. hafeez sayeed చరిత్ర మామూలుగా ఉండదు. వీడు పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాది. పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్లో పుట్టాడు. లష్కర్ ఏ తోయిబాను సంస్థను స్థాపించాడు. ఈ సంస్థను ఇప్పుడు జఫరుల్లా మౌలానా అనేవాడు నడిపిస్తున్నాడు అంటారు. hafeez sayeed మరొక సంస్థను స్థాపించాడు, జమాత్ ఉద్ దవా దాని పేరు, దానిని ఇప్పుడు నడిపిస్తున్నాడు hafeez sayeed. వీడిని పాకిస్తాన్ గృహ నిర్బంధంలో ఉంచింది అంటారు. కానీ వీడు పాకిస్తాన్లో హై సెక్యూరిటీ జోన్లో మంచి విలాసమైన జీవితం గడుపుతున్నట్టుగా బయట తిరుగుతూ భారత్కి వార్నింగులు ఇస్తూ ఉన్నట్టుగా కనబడుతుంటాడు. వీడిని గృహ నిర్బంధంలో ఉంచామని పాకిస్తాన్ దానికి అలవాటైన ఫేక్ మాటలు మాత్రం చెప్తూ ఉంటుంది. hafeez sayeed అనే ఇతను భారత్ పట్ల చేసిన దారుణాలు సాధారణమైనవి కావు. చాలా భయంకరమైన దాడులకు ఇతడు పాల్పడ్డాడు. ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడుల కీలక సూత్రధారి, పాత్రధారి సర్వం ఇతడే. ఈ దాడి రెండు వేల ఎనిమిదిలో జరిగింది. వీడి లష్కర్ ఏ తోయిబాకు చెందిన పది మంది ఉగ్రవాదులు ముంబై నగరాన్ని చుట్టుముట్టి మూడు రోజులు విధ్వంసం సృష్టించారు. నూట డెబ్బై ఐదు మందిని చంపి మూడు వందల మందిని గాయపరిచారు. రెండు వేల ఒకటిలో ఏకంగా మన పార్లమెంటు పైననే దాడి చేశారు. ఈ దాడి వెనక కూడా ఇతడి లష్కర్ ఏ తోయిబా సంస్థే ఉంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో సిఆర్పిఎఫ్ కాన్వాయ్ పైన దాడి జరిగింది. అక్కడ సిఆర్పిఎఫ్ జవాన్లు నలభై మంది చనిపోయారు. దీనికి కారణం కూడా లష్కర్ ఏ తోయిబా. వీడిని భారత్ ఉగ్రవాదిగా ప్రకటించింది. యుఎన్ఓ కూడా గ్లోబల్ టెర్రరిస్ట్గా ప్రకటించింది. యుఎస్ఏ అయితే ఇతడి తలకు పది మిలియన్ డాలర్లను ప్రకటించింది. అంటే ఇప్పటి డాలర్ వాల్యూ ప్రకారం నియర్లీ ఎనభై ఐదు కోట్లు. అందుకే lawrence bishnoi gang వీడి తలపైన కొన్ని కోట్ల రివార్డు ప్రకటించారు. కానీ వీడి తలకు అంత వాల్యూ లేదు. మా లెక్క ప్రకారం వీడి తలకు లక్ష రూపాయల వాల్యూ మాత్రమే ఉంది అన్నారు. హఫీజ్ సయీద్ని అరెస్ట్ చేశాం, జైల్లో పెట్టాం, గృహ నిర్బంధంలో ఉంచామని పాకిస్తాన్ ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం వీడికి గట్టి సెక్యూరిటీని ఇచ్చింది. ఇతడు చాలాసార్లు లాహోర్ లాంటి పాకిస్తాన్ నగరాలలో పోలీసు ఎస్కార్ట్స్తో తిరిగిన సాక్ష్యాలు ఉన్నాయి. వీడు భారత్ పట్ల ఇంత దారుణ దమనకాండకు పాల్పడితే వీడిపైన ఛార్జ్ షీట్ని కూడా పాకిస్తాన్ ఇంతవరకు ఫైల్ చేయకుండా ఉంది. పైగా వీడికి గన్మెన్లను, ప్రొటెక్షన్ టీంలను ఇచ్చి బందోబస్తును కల్పించింది. సో ఇతడికి భారత్లో అంటారు కదా Z security, Z plus security అని, అలాంటి సెక్యూరిటీని పాకిస్తాన్ వీడికి ఇచ్చింది. ఇలాంటి గట్టి సెక్యూరిటీతో ఇతడు ఉన్నాడనేది మాత్రం వాస్తవం. మొన్న పహల్గాంలో ఐదుగురు ఉగ్రవాద కుక్కలు అమాయక టూరిస్టులను మీరు హిందువులా అని హిందువులను వేరు చేసి మరీ చంపారు కదా. దీని తర్వాత దీనికి కారణం పాకిస్తానే అని గుర్తించి మన ప్రధాని మోడీ గారు పాకిస్తాన్పై కొన్ని శాంక్షన్స్ని విధించారు. అందులో ఒకటి సింధు రివర్ ఒప్పందాన్ని రద్దు చేయడం. దీని గురించి ఈ hafeez sayeed డైరెక్ట్గా మన ప్రధానిని ఉద్దేశించే, మోదీ నువ్వు మాకు సింధు నీటిని ఆపితే మేము నీ శ్వాసను ఆపుతాం అంటూ మొరిగాడు. ఇలా ఇతడు పాకిస్తాన్లో పాకిస్తాన్ పోలీస్ ప్రొటెక్షన్లో చాలా పెద్ద అగ్రశ్రేణి నాయకుడి హోదాలో కొనసాగుతున్నాడు. మరి వీడి తలను లేపేస్తాం, వీడు మన హిందువులను చంపాడు అని వీడి ఫోటోకి రెడ్ కలర్తో ఇంటూ మార్కేసి ప్రకటించింది bishnoi gang.
మరిది ఎలా సాధ్యం? పాకిస్తాన్లో పెద్ద సెలబ్రిటీ ప్రొటెక్షన్తో ఉన్నవాడిని lawrence bishnoi gang ఎలా లేపేస్తుంది? పాకిస్తాన్లో చాలా ఉగ్రవాద సంస్థలున్నాయి, కనీసం వంద ఉన్నాయి. ఇందులోని కొన్ని ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్కి అనుకూలంగా ఉంటాయి, కొన్ని సంస్థలు పాకిస్తానునే లేపేసే లక్ష్యంతో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. ఇది పాకిస్తాన్ మొత్తాన్ని తీసుకెళ్లి ఆఫ్ఘనిస్తాన్లో కలిపేస్తాం అంటూ పాకిస్తాన్ అంతటా బాంబులతో దాడులు చేస్తుంది. మసీదులపైన మదర్సాలపైన కూడా దాడులు చేసిన సంఘటనలున్నాయి. దీని తర్వాత బెలూచ్ లిబరేషన్ ఆర్మీ. వీటితో పాటు చిన్న చిన్న సంస్థలు చాలా ఉన్నాయి. పాకిస్తాన్కు వ్యతిరేకమైన సంస్థలు చాలా ఉన్నాయి. ఇలాంటి కొన్ని టెర్రరిస్టు గ్రూపులతో బిష్ణోయ్ గ్యాంగ్కి ఇంటర్లింక్స్ ఉన్నాయి అంటున్నారు. Bishnoi friend and Bishnoi gang కీలక మెంబర్ గోల్డీ బ్రార్ అనే అతడు కెనడాలో ఉంటూ పాకిస్తాన్తో లింక్ అయి ఉన్న ఖలిస్తాన్ గ్రూపుతో చాలా కాలం క్రితం లింకు పెట్టుకున్నాడు అన్న ఆరోపణలున్నాయి. పోతే కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్ లాంటి దేశాలలోని భారత మైగ్రెంట్స్ lawrence bishnoi gang సభ్యులుగా ఉన్నారు. వారు ఈ సంస్థకు ఫండింగ్ చేస్తున్నారు, దాడులకు ప్లాన్ చేస్తున్నారు, టార్గెటెడ్ కిల్లింగ్స్కి డైరెక్షన్స్ ఇస్తున్నారు అని నమ్మదగిన ఆరోపణలున్నాయి. So Bishnoi gang not only ప్రతీకార దాడులు చేసే గ్యాంగ్ మాత్రమే కాదు, ఈ గ్యాంగ్ ఉగ్రవాద గ్యాంగుగా రూపాంతరం చెందుతున్న గ్యాంగ్ అని కూడా పోలీసులు అంటున్నారు. అంటే ఇస్లామిక్ టెర్రరిస్ట్ గ్రూపు లాగా బిష్ణోయ్ గ్రూపు తయారవుతోంది అన్నమాట. సో దీనిని బట్టి ఇతడి నెట్వర్క్ స్థాయి మనం ఊహించిన దానికంటే చాలా విస్తృతంగా ఉండవచ్చు. పోతే ఇతనికి ఎన్ఐఏకి లేదా ఇతర భారతీయ ఇంటెలిజెన్స్ సంస్థలకి ఇంటర్లింక్ ఉంది అని, వీరు ఈ సంస్థలకు ఏజెంట్లుగా పనిచేస్తున్నారు అని, వీరే ఇతడి చేత టార్గెటెడ్ హత్యలు చేయిస్తున్నారు అని కూడా ఆరోపణలున్నాయి. కానీ అందుకు ఎలాంటి ఎవిడెన్స్ అయితే లేదు. పాకిస్తాన్లో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఒక బైక్ పైన వచ్చి పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపిన వార్తలు కూడా మనం చాలా చూసాం. మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో అబూ ఖతర్ అనేవాడిని, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఏడవ తేదీన నూర్ ఇస్లాం దావర్ అనేవాడిని, రెండు వేల ఇరవై రెండు మార్చి రెండవ తేదీన ముస్తావర్ దావర్ అనేవాడిని, రెండు వేల ఇరవై రెండు జూన్ పంతొమ్మిదవ తేదీన వకార్ అహ్మద్ దావర్ అనేవాడిని, రెండు వేల ఇరవై మూడు నవంబర్ తొమ్మిదవ తేదీన అఖ్రమ్ ఖాన్ అనేవాడిని, రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదమూడవ తేదీన మౌలానా రహీముల్లా తారీఖ్ అనేవాడిని మొదలైన వారిని గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వచ్చి పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపిన సంఘటనలున్నాయి. ఇలా చనిపోయిన వారంతా హఫీజ్ సయీద్కు సంబంధించిన లేదా లష్కర్ ఏ తోయిబాకు సంబంధించిన లేదా జైషే మహమ్మద్కు సంబంధించిన ఉగ్రవాదులు చనిపోయిన వారంతా. భారత్ ఎప్పటి నుండో వీరిని మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులుగా ప్రకటించింది. మరి వీరిని ఇలా చంపిన గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు ఎవరు అనేది ఇంతవరకు తెలియదు. మరి వీరికి బిష్ణోయ్ గ్యాంగ్కి ఏమైనా ఇంటర్లింక్ ఉందా? సో మరి ఇప్పుడు బిష్ణోయ్ గ్యాంగ్ చాలా ధైర్యంగా మా హిందువులను చంపుతున్నారు, దీనికి ప్రధాన కారణమైన హఫీజ్ సయీద్ను లేపేసి తీరుతాం అంటున్నారు. అంత పెద్ద నెట్వర్క్ పాకిస్తాన్లో కూడా బిష్ణోయ్ గ్యాంగ్కు ఉంటేనే కదా అలా అనగలిగేది. ఒకవేళ అలా bishnoi gang కానీ చేస్తే, అంటే hafeez sayeed తలను టార్గెట్ చేస్తే దేశంలో మాత్రం అతడు నేషనల్ హీరో అయిపోతాడు. ఇది సాధ్యమంటారా? bishnoi gang ఇలా చేయగలదంటారా అనే విషయంపై మీ అభిప్రాయం ఏమిటో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.